Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, అలంపూర్ తాలూకా, ఉండవెల్లి మండలం, కంచిపాడు నుంచి పంపించారు అమ్మకానికి రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. వీటి వయసు సంవత్సరం ఐదు నెలలు అంట ఫ్రెండ్స్. సో సంవత్సరం నర దూడలు అంట, అమ్మకానికి వచ్చాయి. సో ఎవరికైనా ఈ కోడలు నచ్చితే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా వీటి యొక్క ధర విషయాలన్నీ రైతునే మాట్లాడుకోవాలంట. సో నచ్చిన వాళ్ళు రైతు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నా channel number nine double five zero seven one eight five three zero. So కోడలు అయితే బాగున్నాయి, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో మాత్రం మొబైల్ అడ్డం పెట్టి ఒక నిమిషం పైగా తీసి పెట్టండి. అది ఇంకా మొబైల్ నిలువు పెట్టి కూడా ఒక నిమిషం తీయండి. రెండు విధాలుగా పెడదాము, short video, length video. Thank you.